మన నా సెల్కి ఒక మెసేజ్ వచ్చింది. ఏంటా అని చెప్పేసి ఇలా ఓపెన్ చేసి చూసా. దాంట్లో ఏముందంటే, పంతులమ్మ టీచర్ గారంట రిటైర్డ్ అయ్యిందంట. రిటైర్డ్ అయితే ఆమెకి 40 లక్షల రూపాయల డబ్బులు వచ్చినాయి అంట. 40 లక్షల రూపాయల డబ్బుల్లో దశమభాగం తీసిందంట. 40 లక్షల దశమభాగం ఎంత? వీళ్ళు ఒక్కళ్ళు చెప్పలేదండి, వీళ్ళు ఇచ్చే బెచ్చలా కనపడలేదు నాకు, కొంచెం చెప్పండి. 40,000 కాదు, మీరు భలేవాళ్ళలాగా ఉన్నారు వీళ్ళు. 40 లక్షల దశమ భాగం 4 లక్షలండి. 40 లక్షల దశమ భాగం 4 లక్షలు తీసి ఈనాడు పేపర్లో పొట్లం కట్టి రబ్బర్ బ్యాండ్ వేసి రెడీకి పెట్టి వాళ్ళ పాస్టర్ గారికి ఫోన్ చేసిందంట. హలో అయ్యగారు, మరి నేను రిటైర్డ్ అయ్యాను కదా, 40 లక్షలు డబ్బులు వచ్చినాయి, 4 లక్షలు దశమ భాగం తీశాను, ప్రార్థన చేద్దు రండి అందంటండి. అసలు ఈ పాస్టర్ గారు నాకులాగానే సూటు బూట్ వేసుకొని మంచి పౌడర్ గివటర్ రాసేసుకొని అహోహో నవ్వుకుంటూ వెళ్ళిపోయాడంట ఆమె ఇంటికి. వెళ్ళిపోయేసరికి ఆమె పొట్లం, ఇదిగో సార్ అయ్యగారు దశమ భాగం ప్రార్థన చేయండి, సతీష్ కుమార్ గారికి పంపాలి అందంట. మీ రియాక్షన్ నాకేం నచ్చలే, మీరు రియాక్ట్ అవట్లే, ఎందుకు? Something wrong is going on. <laughs> Satish Kumar గారికి పంపాలనేసరికి ఆ పాస్టర్ గారికి దెబ్బ చెమట పోసి నాకులాగానే ఇంకా ఏమన్నంటే మందిరం కూడా మానేసిద్దని చెప్పేసి ప్రార్థన చేసేసి వెళ్ళిపోయాడంట. హలో అక్కాయిలు అన్నాయిలు వింటున్నారా? జీవము గల దేవుని సంఘములో జనులు ఎలాగో ప్రవర్తించాలో ఖచ్చితంగా నువ్వు నేర్చుకుంటేనే నీ ఉపవాస ప్రార్థన ఫలించిదే, లేకపోతే గుడ్డు సున్నా అంటున్నాడు తిమోతితో పౌలు గారు రాస్తూ. Timothy, you should know the way of church, the believers attitude. సంఘములో, దేవుని సంఘములో జనులు ఎలాగ ప్రవర్తించాలో నేర్చుకుంటేనే నీ ప్రార్థనకు ఆశీర్వాదం. నేను మా ఊరిలో గుంటూరులో ఒక చర్చి సభ్యుని. నేను మా చర్చిలో ఏసీ కాలేజీ లెక్చర్స్ ఉంటారు. ఆంధ్ర క్రిస్టియన్ కాలేజ్ అంటే వెరీ ఫేమస్. ఎన్టీ రామారావు ప్రధానమంత్రులు అక్కడ ఒకప్పుడు సీట్ రావాలంటే క్యూలో నిలబడేవాళ్ళు. Andhra Christian college, Andhra Christian college లెక్చరర్లు మా సంఘానికి సభ్యులు వాళ్ళు. ఆ రోజుల్లో 40 ఏళ్ల క్రితం సంగతి చెప్తున్నా. ఆ రోజుల్లో వాళ్ళకి బజాజ్ చేతక్, బజాజ్ చేతకులు ఇప్పుడు లేవు. ఇదిగో మీ కాంపౌండ్లో దిగుతున్నప్పుడు చూసా, ఒక బజాజ్ చేతక్ కూడా లేదు ఇక్కడ. అన్ని స్కూటర్లు, కార్లు ఈ రోజుల్లో మనకు ఇచ్చేసాడు దేవుడు. ఆ రోజుల్లో బజాజ్ చేతకులు వేసుకొని లెక్చరర్గా జాబు చేసిన తర్వాత మా లెక్చరర్లు మా సంఘంలో, నేను పెరిగిన సంఘం చెప్తున్నా, మా సంఘంలో ఈ లెక్చరర్లు ఈ ఎంప్లాయీస్ మళ్ళీ డైరెక్ట్గా చేతకేసుకుని సాయంత్రం 5 గంటలకి జాబ్ అయిపోయిన వెంటనే ఇంటికి వెళ్ళరు. ఎక్కడికెళ్తారు తెలుసా? మందిరానికి వస్తారు. ఎందుకు మందిరానికి? మందిరానికి వచ్చి దైవ సేవకుడిని కలిసి దైవ సేవకుడితో మాట్లాడి, అయ్యగారు ఇవాళ ఏమన్నా సేవ ఉందా? సేవ ఉందన్న వెంటనే బజాజ్ చెత్తకు అక్కడ పెట్టేసి తాళం వేసేసి అయ్యగారితో పాటు సేవకి వెళ్ళిపోయేవాళ్ళు. ఇద్దరు ముగ్గురు మేము మందిరంలో కూర్చొని వాళ్ళ కోసం అన్నం వండుకునేవాళ్ళం. వీళ్ళు వెళ్ళిపోయి అర్ధరాత్రులు 12 గంటలకి అయిపోయేది అక్కడ సేవ ప్రార్థన. అక్కడ భోజనం పెట్టేవాళ్ళు కదా ఒక్కోసారి. మళ్ళీ బ్యాక్ వచ్చేవాళ్ళు మా అయ్యగారు సేవకులు. మేము భోజనం వండి రెడీగా పెట్టేవాళ్ళం. రెడీగా పెట్టి వాళ్ళు వచ్చిన వెంటనే భోజనం పెట్టాలి. ఒక్కోసారి ఎక్కడ కూడా భోజనం ఉండదు. మా ఎంప్లాయీస్ అక్కడ స్కూటర్లు పెట్టేసేసి ఇంటికి వెళ్తారు 12 గంటలకి. అప్పటిదాకా భార్య తన భర్త కోసం ఎదురు చూస్తూ ఉంటుంది భోజనం చేయకుండా. అలా నేర్పారు మా వాళ్ళు. దైవ సేవకుడితో మా ఆయన సేవకెళ్ళాడు, వస్తాడు ఇప్పుడు అని 12 ఒంటి గంట దాకా ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ భర్త వచ్చిన తర్వాత ఇద్దరు కూర్చొని భోంచేయటం నేర్పించారు మా వాళ్ళు. ఫస్ట్ తారీఖున మేము పెరిగిన సంఘంలో జీతాలు వస్తాయి. జీతం తీసుకొని డైరెక్ట్గా ఇంటికి తీసుకెళ్ళరు మా వాళ్ళు. జీతం తీసుకొని మందిరానికి వచ్చి మందిరంలో దశమ భాగం వేసేసి మిగతాది తీసుకొని ఇంట్లో బీరువాలో దాచిపెట్టుకుంటారు. నాన్న అర్థమవుతుందా? ఇటు చూడండి. ఇప్పుడు వాళ్ళు బజాజ్ చేతకులు పోయినాయి సార్, అక్కాయ్ బజాజ్ చేతకులు పోయినాయి. ఇప్పుడు ఒక్కొక్కడు 40 లక్షల ఇన్నోవా కార్లు, డూప్లెక్స్ బిల్డింగ్లు, వాళ్ళ పిల్లలు ఇతర దేశాల్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, అమెరికా, ఆస్ట్రేలియా.